హాయ్ అండి అందరికీ. ఒక టైలర్ అయితే ఈరోజు కలిసింది. నాకు చాలా బాధ అనిపించింది తను చెప్పే మాటలు వింటుంటే. అయితే నా వీడియోలు అయితే ఆమె చూస్తూ ఉంటుందట. ఆమె కూడా ఒక టైలరు, మేమున్న ఏరియాలోనే ఉంటుంది. కాకపోతే అయితే మీకు ఎవరైనా సజెస్ట్ చేసిర్రా అంటే, లేదండి నేను ఆ కామన్గా ఇట్లా వీడియో చూస్తుంటే వచ్చింది, అలా చూస్తుంటే నా పక్కన ఉన్న ఆమె చెప్పింది ఈమె ఇక్కడ ఉంటుంది, టైలరింగ్ చేస్తే ఆమెనే యూట్యూబ్ ఛానల్ చేస్తుందని చెప్పిందట. అప్పటి నుంచి నా వీడియోస్ అయితే ఫాలో అవుతుందట. నేను సడన్గా గల్లీలో కనిపి కనిపించే వరకు మార్కెట్కి వెళ్తున్నప్పుడు కనిపించింది అనమాట. ఇట్లా చెప్పింది అనమాట. అయితే ఏమైందంటే ఆమె దగ్గరనంటే, అక్క మీకు ఈ కస్టమర్లు వచ్చేసి మనీ మంచిగా ఇస్తుర్రా అంటే, ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాళ్ళు అయితే మంచిగానే ఇస్తారు, ఎవరో ఒక్కరైతే ఉంటారు కదా ఇబ్బంది పెట్టేవాళ్ళు, కానీ వాళ్ళకి తగ్గట్టు నేను కూడా చేస్తూ ఉంటా అని చెప్పాను అనమాట. అయితే ఆమె బాధ ఏంటంటే, పాపం ఒక ఆమెనంటే బ్లౌజులు కుట్టించుకుందట, మూడు వేల బిల్లు అయిందంట. అయితే ఏంటంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, బట్టలు మన దగ్గరనే ఉన్నాయి కదా ఎక్కడికి పోతారు అని అనుకుంటాం కదా కామన్గా మనమైతే. అయితే ఆమె ఏం చేసిందంట, మూడు సంవత్సరాలు బట్టలు ఈవిడ దగ్గరే పెట్టిందట, అసలు తీసుకపోలేదట, చీరలు బ్లౌజులు మొత్తం అన్నమాట. అయితే ఈమె ఉంచుకొని మూడు సంవత్సరాలు ఉంచుకొని ఇప్పుడు దాపెట్టాలన్నా కూడా కష్టమే కదా అవైతే మనకు వచ్చేసి. అయితే అయితే ఏం చేసిందంటే బ్లౌజులు శారీస్ వచ్చేసి కట్టేసుకుంది, బ్లౌజులు మాత్రం అనాథ బండి వస్తుంది కదా, ఇంటి ముందుకు బండి వస్తూ ఉంటుంది కదా మనకైతే మైక్ పెట్టేసుకొని, ఆ బండిలోనైతే బ్లౌజులు ఎవరికైనా యూస్ఫుల్ అవుతాయి కదా అనేసి అయితే అట్లా అందులోనైతే వేసేసిందట. చీరలు అయితే ఈమెనే కట్టేసుకుంది. కానీ చాలా బాధపడింది, ఎందుకంటే ఆ మూడు సంవత్సరాలు ఆ బట్టలు దాపెట్టడమే పెద్ద, వీళ్ళు డబ్బులు ఇవ్వకపోవడం కంటే ఎక్కువ మనం బట్టలు దాపెట్టడమే కష్టమైతే నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఎలకలే కొట్టచ్చు, జీళ్ళ పురుగులే కొట్టచ్చు, సడన్గా వాళ్ళు అడిగితే మనం ఎట్లు ఇవ్వాలి, మనం ఊర్లో ఉంటాము ఉండము, ఎన్నో ఉంటాయి టెన్షన్లు బట్టలు దా ఒకరికి దాపెట్టడం అంటే. అయితే మీరు ఎప్పుడైనా ఎవరైనా నా వీడియో ఇప్పుడు చూసే వాళ్ళైతే ఫస్ట్ మీరు ఏం చేయండి, ఇట్లా వాళ్ళు లేట్ చేసే వాళ్ళైతే కనీసం కొన్ని కొన్ని డబ్బులు వంద రెండు వందలు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇవ్వమని చెప్పండి, అన్నీ ఒకటేసారి కూడా అడగకండి బలవంతంగా, కనీసం కొన్ని కొన్ని అన్నా పే చేయండి అంటే. ఎందుకంటే మన దగ్గర సగం డబ్బులు ఉండి మన దగ్గరే బట్టలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకుపోతారు. ఎందుకంటే ఒక కస్టమర్ నా దగ్గర అట్లనే చేసింది, ఒక వన్ ఇయర్ దాకా పెట్టింది, నాకు ఓపిక నశించింది. కనీసం నీ దగ్గర ఎంత ఉంటే అంత, యాభై వంద ఎంత ఉన్నా వేసే నీకు నీ బట్టలు ఇచ్చేస్తా అంటే, నాకు అట్లా ఆమె టూ త్రీ టైమ్స్ అయితే ఒక పదిహేను వందలు ఇచ్చేది ఉంటే వంద రెండు వందలు లాగా వేసేసింది. ఈ ఆలోచనను మీరు ముందే చెప్తే అయిపో కదా అక్క, ఇదివరకు అలా నాకు దేరిపోవు అని అన్నది. అయితే ఇది ఎవరికైనా మీకు యూస్ఫుల్ అయితే, ఎందుకంటే మన దగ్గర కొన్ని డబ్బులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. అదేవిధంగా బట్టలు కూడా మన దగ్గరే ఉంచుకోవాలి, బట్టలు ఇచ్చి మాత్రం పరిశాన్ కావద్దు, బట్టలు మన దగ్గర ఉంటే డబ్బులు ఎక్కడ పోవు. అదేవిధంగా డబ్బులు కూడా కొన్ని అయితే చేతిలో పెట్టుకోండి. ఇట్లా ఉంటారు అనమాట కొంతమంది కస్టమర్ అయితే. నాకు ఆవిడ చెప్తా అంటే చాలా బాధ అనిపించింది అబ్బా, మీకు ఇలాంటి వాళ్ళు ఉన్నారు.